What is లైఫ్? బేసిక్గా ఇది uh, అందరికీ ఉండే question. And and yeah all along life మనం దీని ఆన్సర్ కోసం వెతుకుతూ ఉంటాం. బేసిక్గా జీవితం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, అండ్ దీని పర్పస్ ఏంటి, and blah blah blah, you know all the nonsense questions that we have. <laughs> So see ఇప్పుడు ఈ లైఫ్ అంటే ఏంటో తెలుసుకోవడానికి మీకు లైక్ టైంతో అవసరం లేదు. అండ్ ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా ఎలాగైతే దైవ సంభూతమే అన్నట్టు, in the sense like each and every పార్టికల్లో దేవుడు ఉన్నాడు అన్నట్టు లైఫ్ అనేది యాజ్ ఎ హోల్గా ఉందన్నమాట. ఓకే, సో అది మీరు అర్థం చేసుకోవడానికి మీకు ఒక జీవితాంతం అవసరం లేదు, ఒక జీవితం అవసరం లేదు, ఓన్లీ ఒక మూమెంట్ చాలన్నమాట. సో ఇప్పుడు మనం అదే హోల్ ఏదైతే ఉందో మొత్తం విషయం, దాన్ని ఒక మూమెంట్ కిందకి తీసుకొద్దాం. ఒక మూమెంట్, వన్ సెకండ్. అయితే ఇప్పుడు ఈ ఒక్క సెకండ్ కానీ మీకు అర్థమైందంటే మీకు జీవితం అనేది అర్థమైపోద్ది. బేసిక్గా what is లైఫ్ అన్నదానికి మీకు ఇక క్వశ్చన్ ఉండదు, no more. So please pay attention. ఇప్పుడు మనం లైఫ్ని చూసుకుంటే, ఒకవేళ మనం అబ్జర్వ్ చేస్తే మనకు కనిపించే ఒకే ఒక్క ఆస్పెక్ట్ అన్కండిషనల్గా అండ్ లైక్ అది అన్నిటి దగ్గర ఉంటుందన్నమాట. సో ఆ ఒక్క ఆస్పెక్ట్ ఏంటంటే లైఫ్ ఎలా ఉన్నా కానీ అది కంప్లీట్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా లైఫ్ అనేది ఫ్రాక్షన్స్లో ఉండదు, డివిజన్లో ఉండదు, రెండుగా ఉండదు అనమాట. అది కంప్లీట్గా సంపూర్ణంగా ఉంటుంది. మీరు ఇప్పుడు నేచర్లో చూసినా లైక్ ఎప్పుడైనా కానీ ఏ జంతువు అయినా కానీ ఇంకో జంతువుని చంపితే అది కంప్లీట్గా చంపుద్ది దాన్ని. కంప్లీట్గా ఇన్ the sense like ఆ క్షణంలో అది కంప్లీట్ అయి ఉంటుంది. సో అది చావడమా, చంపడమా, ఆర్ కన్నింగ్, బేసిక్గా మోసం చేయడమా, ఏదైనా అయ్యి ఉండని, బేసిక్గా లైఫ్ అనేది సబ్జెక్టివ్ కాదనమాట. అంటే అది ఎలానైనా ఉండని, it doesn't matter. But ఎలా ఉన్నా కానీ అది కంప్లీట్గా ఉంటుంది. కంప్లీట్గా లైక్ మీరు ఒకరిని ద్వేషిస్తే లైక్ కంప్లీట్గా ద్వేషించాలి, లైక్ హండ్రెడ్ పర్సెంట్. కోపపడితే హండ్రెడ్ పర్సెంట్ కోపపడాలి. అండ్ లైక్ మీరు చనిపోవాలనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ చనిపోవాలి, అంటే దాంట్లో కంప్లీట్గా ఉండాలన్నమాట.
సో అలా ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఈ గుడ్, బ్యాడ్ అండ్ ఈ అగ్లీ వీటికి మీనింగ్ ఉండదన్నమాట. ఎందుకంటే ఇవన్నీ అసలుకి ఎగ్జిస్టే కావు లైఫ్లో. So only one aspect is completeness. అయితే ఇప్పుడు వన్ మూమెంట్లో తీసుకుంటే మీరు ఆ వన్ మూమెంట్లో కంప్లీట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు పాస్ట్లో ఉండరనమాట. సో బట్ అన్ఫార్చునేట్లీ మనం ఎప్పుడూ కూడా లైఫ్ని లివ్ చేయమన్నమాట. లివ్ చేయమంటే మనం ఎప్పుడూ కూడా కాన్షియస్లీ ఒక మూమెంట్లో కంప్లీట్గా ఉండం. ఇదేదో ట్రై చేయడం కాదు. లైక్ మీరు పాస్ట్తో లైక్ సంబంధం లేకుండా ఒక మూమెంట్లో ఉండగలిగితే మీరు ఆ మూమెంట్ని లివ్ చేసినట్టు అవుతుంది అనమాట. ఓకే, కంప్లీట్గా, ఎందుకంటే మీరు ఆ టైంలో ఆ మూమెంట్లో కంప్లీట్ అయి ఉన్నారు అంతే. ఒకవేళ మీరు పాస్ట్ని తీసుకొచ్చినప్పుడు ఏమవుద్దంటే మూమెంట్ ఉంది కానీ అందులో లైఫ్ లేదు, ఎందుకంటే పాస్ట్ ఇన్వాల్వ్ అయి ఉందన్నమాట. సో ఒక్క మూమెంట్లో కంప్లీట్గా మీరు ఉండగలిగితే ఆ మూమెంట్ని మీరు లివ్ చేసినట్టు అనమాట. అండ్ అది లైఫ్. బేసిక్గా ఆ టైంలో మీరు లైఫ్ అయ్యారు ఆ మూమెంట్లో. అయితే ఇది యా అంటే అర్థమైందో లేదో నాకు తెలియదు, బట్ ఇది కానీ మీకు అర్థమైంది అని మీరు అనుకున్నారనుకోండి, అప్పుడు ఇంకొక ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే the moment you say you got it, నాకు అర్థమైంది అన్నారంటే మీరు మళ్ళీ పాస్ట్లోకి వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఒక డిస్క్రిప్షన్ ఉండదు, వర్డ్స్ ఉండవు, words in the sense thoughts ఉండవు అన్నమాట. సో ఆ మూమెంట్లో థాట్ అనేది ఉండదు, థాట్కి ఎగ్జిస్టెన్స్ ఉండదు అనమాట. ఒకవేళ మీరు లివ్ చేశారంటే, మీరు బతికారంటే, యాజ్ ఎ లైఫ్గా మీరు ఎగ్జిస్ట్ అయ్యారంటే ఆ మూమెంట్లో అక్కడ థాట్ ఉండదు. సో ఒక్క మూమెంట్ అంతే, ఒక్క మూమెంట్ తీసుకొని దాంట్లోకి పాస్ట్ని రాకుండా మీరు కానీ కాన్షియస్లీ బతకగలిగితే మీకు లైఫ్ అంటే ఏంటో క్లియర్గా అర్థమైపోద్ది. ఆ వన్ ఫ్రాక్షన్ ఆఫ్ మూమెంట్లోనే, ఆ మూమెంట్ ఆ వన్ మూమెంట్లోనే లైఫ్ కంప్లీట్గా ఉందన్నమాట. And it's their whole life. Like మీరు వంద సంవత్సరాల, వేల సంవత్సరాల, కోట్ల సంవత్సరాలు బతుకుతారా అన్నది పాయింట్లెస్ అనమాట. ఎందుకంటే ప్రతి మూమెంట్లో లైఫ్ లైఫ్లా ఉంది అంతే, లైఫ్ ఉంది. ప్రతి ప్రతి మూమెంట్ లైఫ్ అలా మూవ్ అవుతుంది. సి అలా మూవ్ అవ్వడం అనడం కూడా it's a wrong way of putting. ఎందుకంటే అందులో మనం మనం వచ్చేసి టైం తీసుకొస్తున్నాం. టైం అంటే అగైన్ పాస్ట్ అనమాట. సో ఆ మూమెంట్లో మీరు కంప్లీట్గా ఉంటే మీరు సైలెంట్ అయిపోతారు. Because me మైండ్లో or the mind is silent. అక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏ థాట్ జనరేట్ అవ్వట్లేదు. ఇది ఒక మూమెంట్ చూసుకోండి. మీరు మళ్ళీ రోజులు రోజులు అని చెప్పేసి కకృతి పడకండి, <laughs> ఎందుకంటే it's it's a moment thing. మీరు ఈ మూమెంట్ అయ్యారా అద అలా అదంతే. నెక్స్ట్ మూమెంట్ are సరే సపోజ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు కొన్ని అవర్స్ కానీ మీరు లైఫ్గా ఉండగలిగితే, that moment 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 కంప్లీట్గా ఉండగలిగితే, then మీకు you are very close to life itself. మీరు బతుకుతున్నారని కాదు, మీరే ఆ లైఫ్ అన్నమాట. సో బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఎలా ఉందంటే మనం ప్రతి దాంట్లోకి పాస్ట్ని తీసుకొస్తున్నాం అన్నమాట. అంటే ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే మైండ్ అనేది ఇది చూసు చూడట్లేదు అనమాట, ఇది రియలైజ్ అవ్వట్లేదు. ఏంటని అది పాస్ట్ని ప్రతి మూమెంట్లోకి తీసుకొస్తుంది. అండ్ దానివల్ల ప్రజెంట్ అనేది ఎప్పుడూ ఎగ్జిస్ట్ అవ్వట్లేదు. అంటే ఇప్పుడు దీనికి ఒక ఎనాలజీ తీసుకుంటే ఎలా ఉంటుందంటే, ఒక డెడ్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, అండ్ ఒక డాక్టరు ఆ పేషెంట్ని బతికించాలని ట్రై చేస్తున్నాడు. అయితే ఈ ఈ డాక్టర్ డాక్టరే మనం అన్నమాట. అండ్ ఆ పేషెంట్ ఏదైతే ఉందో, ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో అది పాస్ట్. ఓకే, సో ఇప్పుడు ఈ డాక్టర్ ఈ పేషెంట్ చనిపోయాడు అని రియలైజ్ అవ్వనంత వరకు ఆ పేషెంట్ని బతికించడానికి ఏదో ఒక తీరుగా ఏకో ఏదో ఒక తీరుగా ఏదో ఒక తీరుగా ప్రయత్నిస్తూనే ఉంటాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ బతికించలేడు, ఎందుకంటే పేషెంట్ అనేది చనిపోయాడు కాబట్టి. బట్ ఇది డాక్టర్కి తెలీదు. <laughs> సో డాక్టర్ తన స్కిల్స్ అన్నీ యూజ్ చేసి సిపిఆర్ చేస్తున్నాడు, ఎలక్ట్రోక్యూట్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఎన్ని చేసినా కానీ పేషెంట్ రావట్లే, మళ్ళీ లైఫ్కి రావట్లే. అండ్ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఆలోచించడం, సో మళ్ళీ ఏదో ట్రై చేయడం, మళ్ళీ ఆలోచించడం, మళ్ళీ ఏదో ట్రై చేయడం. బట్ అతను అంటే ఆ పేషెంట్ చనిపోయాడు, ఇంకా మనం ఎన్ని చేసినా ఏమి చేసినా కానీ దాన్ని బతికించలేం. అంటే బేసిక్గా వాడిని బతికించలేం, వాడిని మళ్ళీ లైఫ్లోకి తీసుకురాలేమని చెప్పేసి రియలైజ్ అవ్వనంత వరకు అటెంప్ట్ చేస్తూనే ఉంటాడనమాట. అంటే బేసిక్ ఏమైంది, ప్రజెంట్లోకి పాస్ట్ని తీసుకొస్తున్నాడు. ఓకే, సో అలానే మనం కూడా ఏదైతే పాస్ట్ ఉందో, ఏదైతే మూమెంట్ అయిపోయిందో ఆ మూమెంట్ అనేది వెళ్ళిపోయిందనమాట. It's gone, దానికి ఎగ్జిస్టెన్స్ ఉండదు. బట్ అది మన మెమరీలో అది ఎగ్జిస్ట్ అయిందనమాట. అది ఎగ్జిస్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి? ఎందుకంటే మనం దానికంటే ముందు ఉన్న మూమెంట్లో మనం కంప్లీట్ అయ్యలేము, మనం లైఫ్గా లేమన్నమాట. అందులో కూడా పాస్ట్ వచ్చేసింది, దానివల్ల అదొక మెమరీగా ఫామ్ అయింది. నేను ఒక వీడియోలో చెప్పినట్టు ఏదైనా ఒక విషయం కానీ మీకు సంపూర్ణంగా అర్థం అవ్వకపోవడం ఆర్ మీరు ఏదైనా ఒక మూమెంట్లో సంపూర్ణంగా లేకపోయినప్పుడు ఏమవుతుందంటే మెమరీ అనేది ఫామ్ అవుతుంది. బేసిక్గా మీరు ఆ సంపూర్ణంగా లేకపోవడమే అది వచ్చేదే మెమరీ నుంచి. పాస్ట్ ఏదైతే ఉందో ఆ పాస్ట్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది, దానివల్ల ప్రజెంట్ మూమెంట్లో పాస్ట్ రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ ఇదే కంటిన్యూస్గా వెళ్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని క్లియర్గా చూస్తే ఏమవుతుందంటే మీరు పాస్ట్ అయి ఉన్నారు అంతే. అంటే బేసిక్గా <laughs> మీరు ఫిజికల్గా బతికున్నా కానీ మీరు చనిపోయినట్టే లెక్క. బేసిక్గా your dead body actually. Dead body as in sides like me body బతుకుతుంది, but you as a person is dead. మీరు ఎప్పుడో చనిపోయారు యాక్చువల్గా. సో ఈ పాస్ట్ అనేది కంటిన్యూస్గా వస్తుంది. అయితే ఇది ఎందుకు వస్తుందంటే మైండ్ దీన్ని చేంజ్ చేయాలని ట్రై చేస్తుంది. అంటే ఒక మూమెంట్ అయిపోయింది, ఆ మూమెంట్లో ప్రాబబ్లీ మీరు కోప్పడ్డారా, లేకపోతే మీరు బాధపడ్డారా, లేకపోతే మీరు లైక్ హార్ట్ బ్రేక్ అయిందా, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, ఏదైనా ఏదైనా అవ్వచ్చు. ఆ మూమెంట్ అయిపోయిందని మీకు అర్థం కావట్లా. అంటే ఆ మూమెంట్ అంటే బేసిక్గా ఆ మూమెంట్ అంటే ఆ డెడ్ ఆ పేషెంట్ చనిపోయాడని మీకు అర్థం కావట్లా. మీరు ఒక డాక్టర్ లాగా దాన్ని ఆ మూమెంట్ని చేంజ్ చేయడం కోసం, ఆ పాస్ట్ మెమరీని చేంజ్ చేయడం కోసం, మెమరీ అంటేనే పాస్ట్, సో దాన్ని చేంజ్ చేయడం కోసం మీరు దాన్ని ఫ్యూచర్లోకి తీసుకొస్తున్నారు. ఫ్యూచర్లో కంటే లైక్ లైక్ కోపడ్డారు మీరు, ఇప్పుడు ఆ కోపాన్ని తీసేయడానికి, తీసేయడం అంటే ఏంటి, మీరు మళ్ళీ ఫ్యూచర్లోకి వెళ్తున్నారు. బట్ అదే పాస్ట్ ఫ్యూచర్లోకి వెళ్తుంది. There by ఈ ప్రజెంట్ మూమెంట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా పాస్ట్ వచ్చేస్తుంది. సో ఓవరాల్గా పాస్ట్ అనేది మీరు అయిపోయింది, దానికి ఏ రిలవెన్స్ లేదు, it's gone, dead. దాన్ని మీరు ఎన్ని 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 ఏమి చేసినా కానీ అదంతే ఇక.
ఎందుకంటే దానికి ఎగ్జిస్టెన్స్ లేదు అసలుకి. ఓన్లీ మీ మైండ్లో as in like in your body అదొక మెమరీగా ఉండడం వల్ల ఆ మెమరీని చేంజ్ చేయాలని మీరు ఏంటి దాన్ని పట్టుకొని కూర్చున్నారు. ఎలాగైతే ఆ డాక్టరు ఆ పేషెంట్ని బతికించాలని ఎలా అయితే చేస్తున్నాడు. So wanting wanting or not wanting, బేసిక్గా ఏదైనా మీరు కావాలి అనుకున్నప్పుడు ఆర్ ఏదైనా మీరు వద్దు అనుకున్నప్పుడు, వద్దు అంటే don't want అంటే సపోజ్ మీరు మీరు అడవిలో వెళ్తున్నప్పుడు మీరు లైక్ నా నన్ను ఏ పాము కరవకూడదు, నేను బతికే ఉండాలి అనే ఇలాంటి ఏది కూడా మీరు పెట్టుకున్నా కానీ that's all. Like మీరు అందులోకి మైండ్ అనేది ఇప్పుడు అది దాన్ని ఎలా చేయనివ్వకుండా ఉండాలి అనే దాంట్లో వెళ్ళిపోద్ది అనమాట. There by అంటే అది ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుందంటే మీ మెమరీల నుంచి మీరు ఎక్కడో చనిపోవడం అనేది ఒకటి పెట్టుకున్నారు, అండ్ ఎక్కడో పాము పాము అనేది ఒకటి ఇమేజ్ ఉంది, దాని నుంచి మీరు దాని అంటే ఎటు వెళ్ళినా కానీ దాని దగ్గరికి వెళ్ళకూడదు. సో పాస్ట్ నుంచి మనం ఫ్యూచర్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. అండ్ మైండ్ ఇప్పుడు ఆ ఏదైతే మీరు కండిషన్ పెట్టారో ఇలా జరగకూడదు, దాన్ని చెయ్యనివ్వకుండా ఎన్ని వేలుగా పాసిబుల్ అయితే అన్ని వేస్గా అది ప్లానింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే థాట్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది ఆర్ ఎగ్జిక్యూట్ చేయడానికి ట్రై చేస్తుంటుంది, ఏదో ఒకటి చేస్తుంటుంది అనమాట. ఈ హోల్ థింగ్లో ఏమైందంటే పాస్ట్ అనేది ఫ్యూచర్గా మారింది అండ్ ఇప్పుడు ప్రజెంట్ అనేది డామినేట్ చేస్తుంది. సో ఓవరాల్గా చూస్తే if you look at it very clearly, past అనేది మనం బతకకపోవడం వల్ల, అంటే పాస్ట్ మూమెంట్లో మనం కంప్లీట్గా ఉండకపోవడం వల్ల అదొక మెమరీగా ఫామ్ అయిందనమాట. And that memory is taking over the present moment, and not just present moment, it is also taking over the future. But as a life there is no past, there is no future. ఆ మూమెంట్లో కంప్లీట్ ఉంటుంది అంతే. సో that moment కానీ మీరు కంప్లీట్గా ఉంటే మీరు లైఫ్గా ఉన్నారు, that's all. And you can never understand life. Like understanding అనేది మళ్ళీ పాస్ట్కి వెళ్తుంది, and you can not define life, ఎందుకంటే మళ్ళీ అది పాస్ట్కి వెళ్తుంది. సో మీరు కానీ లైఫ్గా ఉంటే you become silent అంతే, ఎందుకంటే మీరు కంప్లీట్గా ఉన్నారు అంతే అక్కడ. So so what is life అంటే that's that is life అంతే.
But are we living అంటే అఫ్ కోర్స్ not. మనం చూస్తే మనం ఏ మూమెంట్ కూడా మనం కాన్షియస్గా కంప్లీట్గా లేము, which means we are dead. And మీరు కానీ లైఫ్గా ఉంటే డెత్ అనేది ఎగ్జిస్టెన్స్ ఉండదు. లైఫ్లో డెత్కి ఎగ్జిస్టెన్స్ ఉండదు, because death is a memory. Again అది మీకు మెమరీ నుంచి వస్తుంది. So life complete in that moment.